ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో ముఖ్యంగా నేను చెప్తున్నటువంటి విషయం ఏమిటంటే, నిలువెత్తు బంగారం పోసి కొన్నా కూడా ఈ రాశులలో జన్మించినటువంటి కోడలు దొరికితే మాత్రం మీరు చాలా చాలా అదృష్టవంతులు. నేను ఏదైనా కూడా అనాలిసిస్ చేసి చెప్తాను, కానీ టూకీగా చెప్పే అవకాశం అయితే అస్సలు ఉండదండి. ఇది ఎలా చెప్తున్నానంటే నా అనుభవ పూర్తిగా చెప్తున్నాను. నా దగ్గరికి ఎలాంటి వారు వస్తారంటే వివాహ సంబంధాల కోసం వస్తారు, వివాహ సంబంధాలు చేసుకుని విడిపోయిన వాళ్ళు వస్తారు, వివాహమైన తర్వాత సంతానం లేని వాళ్ళు కూడా వస్తారు, వివాహమైన తర్వాత ఉన్నది పోగొట్టుకున్నటువంటి వారు వస్తారు, వివాహమైన తర్వాత కోట్లు సంపాదించిన వారు కూడా వస్తారు, వివాహం జరిగి పిల్లలు పుట్టక తర్వాత అదృష్టవంతులైన వాళ్ళు కూడా కొంతమంది వస్తారు, వివాహం చేసుకుని సంతానం కలగక నష్టపోయిన వాళ్ళు కూడా నా దగ్గరికి వస్తూ ఉంటారు. అంటే different different kind of peoples నా దగ్గరకు వస్తారండి. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమస్యతో వస్తూనే ఉంటారు. రకరకాల సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. రకరకాల సమస్యలతో వస్తారు. కాబట్టి వాళ్ళు చెప్పినటువంటి విషయాన్ని జాగ్రత్తగా విని వాళ్ళకి టైం ఇస్తాను. వాళ్లకు ఉన్నటువంటి సమస్య చెబుతారు. సమస్య ఏంటి అని తెలుసుకుంటాను. తెలుసుకున్నాక మీకు ఏదైనా సమస్య ఉందనుకోండి, అంటే భార్యాభర్తల మధ్య సమస్య ఉంది, ఆ సమస్య నాకు చెప్తే నేను ఏం చేస్తానంటే ఆ సమస్యను క్లుప్తంగా పరిశీలించి వీరిద్దరూ కలిసి ఉన్నారా లేదా, వీరి పేరు బలాలు ఎలా ఉన్నాయి, వీరి జాతక ఫలాలు ఎలా ఉన్నాయి అంతా కూడా క్షుణ్ణంగా పరిశీలించి నెగిటివ్ నెంబర్స్ ఉన్నాయా చూసి వాటికి పరిష్కారాలు అనేవి చెప్పవచ్చు. ఈజీగా తెలిసిపోతుంది. కొంతమంది మా కొడుకుకి పెళ్లి చేశాము, వివాహం చేసిన తర్వాత 3 నెలల నుండి మాకు అదృష్టమే అదృష్టం, మాకు టెండర్ వచ్చింది, అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయింది, ఈరోజు కోట్లు సంపాదించుకున్నాం, ఇదంతా కూడా మా కోడలు పుణ్యమే, మా కోడలు ఎప్పుడైతే మా ఇంట్లో అడుగు పెట్టిందో అమ్మాయి అడుగు పెట్టిన వేళ విశేషం, మా జీవితాలలో మంచి మార్పులు వచ్చిందని కూడా చాలామంది చెప్తారు. కొంతమంది మా బాబుకి వివాహం చేసాం, మొత్తం అంతా కూడా ఇంటితో సహా క్షణాల్లో నాశనం అయిపోయింది, మా పెద్ద కొడుకు పుడితే ఈ విధంగా కోట్లు వచ్చాయి, చిన్న బాబు పుట్టాడు నష్టం జరిగింది సార్, మా పెద్ద బాబు పుట్టాక కోట్లు సంపాదించాం, మా చిన్నమ్మాయి వల్ల కోట్లు సంపాదించుకున్నామని చెప్తూ అంటూ ఉంటారు. అలా వివాహం చేసుకున్నటువంటి అమ్మాయి ఆ కోడలు కొన్ని కొన్ని రాశులలో పుట్టినట్లయితే గనక అసలు అదృష్టం అనేది కూడా ఎంత చక్కగా ఉంటుంది అంటే వర్ణనాతీతమండి. ఇవన్నీ కూడా క్యాలిక్యులేషన్ చేస్తే 5 రాశులలో పుట్టినటువంటి అమ్మాయిలు ఎంతో అదృష్టవంతులు అని తెలిసింది. పైసా కట్నం తీసుకోకండి. కట్నం తీసుకోవడం నేరమే, లీగల్గా నేరమే, తీసుకోకుండా ఉంటున్నారండి. గవర్నమెంట్ వరకట్నం తీసుకోవద్దు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు, కానీ అందరూ తీసుకుంటున్నారు. కానీ ఈ రాశులలో జన్మించిన వారు అమ్మాయిలు ఎవరైనా ఉంటే ఒక్క పైసా కూడా కట్నం తీసుకోకండి. ఇంకా వాళ్ళకే మీరు ఇవ్వాలి. ఆ అమ్మాయి వచ్చిన తర్వాత మీ సంపాదన ఎలా పెరుగుతుందో ఒక్కసారి చూడండి. నిజమేనండి, చాలా చాలా అదృష్టం. దాంట్లో మొట్టమొదటి రాశి మకర రాశి. దశమ స్థానం కర్మస్థానం, ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు. ఈ మకర రాశిలో పుట్టిన కోడలు గనక మీ ఇంట్లో గనక అడుగు పెట్టినట్లయితే మీ యొక్క జీవితంలో ఒక గొప్ప మార్పు జరుగుతుంది. మీ కష్టానికి కాలం చెల్లినట్టే అత్యున్నతమైనటువంటి పొజిషన్కి వెళ్ళిపోతారు. మరి అలాంటి అమ్మాయిలను, ఇలాంటి రాశులలో పుట్టినటువంటి అమ్మాయిలను వివాహం చేసుకునే ప్రయత్నం చేయండి. పైసా కట్నం కూడా అవసరం లేదు. మరి మీరు ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన, శ్రవణ నక్షత్రంలో పుట్టిన, ధనిష్ట నక్షత్రంలో పుట్టినా సరే మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా మీకు మంచి శుభయోగం కలగాలంటే ఒకసారి మీ దగ్గరలో ఉన్న జ్యోతిష్యుల దగ్గర మీ జాతకాన్ని ఏ నక్షత్రం సూట్ అవుతుందో చెక్ చేసుకోండి. తర్వాత కర్కటక రాశి. చతుర్దశ మాతృస్థానం, పునర్వాసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు కర్కాటక రాశికి చెందుతాయి. కర్కాటకము జలతత్వము రాశి. మనసులో వీరు ఆలోచించి పనులన్నీ చేస్తారు. తెరపై కనిపించరు. తెర లోపల ఉండే ఆలోచన విధానం అనేది వస్తూ ఉంటుంది. 100 మాటలు మాట్లాడతారు, ఒకటికి సమాధానం చెబుతారు, హ్యాపీగా ఉంటారు. కర్కాటక రాశిలో పుట్టినటువంటి ఆడపిల్లలు చాలా వరకు కూడా సౌమ్యులు. వీరు ఏ ఇంట్లోకి అడుగు పెడితే ఆ ఇల్లు కనక వర్షమే. అవును, నిజంగా నిజమండి, అక్షర సత్యం. కర్కాటక రాశిలో పుట్టినటువంటి ఆడపిల్లలు ఆ తల్లిదండ్రులను ధనవంతులు చేయడమే కాకుండా అత్తమామ వారింటికి కూడా వెళ్ళి ఆ ఇంట్లో కనక వర్షం కురిపిస్తుంది. వాళ్ళు చేసిన తప్పిదం ఏమిటి అంటే అమ్మాయి పేరు పెట్టే బదులు ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ ప్రకారం పేరు నిర్ణయించుకుంటే సరిపోతుంది, సమస్య ఉండదు. తదుపరి ధనుస్సు రాశి. నవమ స్థానం పితృగురుస్థానం అంటారు. మూల నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం వరకు ధనుస్సు రాశికి చెందుతాయి.
ఈ ధనస్సు రాశిలో పుట్టినటువంటి అమ్మాయిలను కూడా ఎదురు కట్నమిచ్చి వివాహం చేసుకోండి. ఇది జరుగుతుందా అంటే ఖచ్చితంగా జరగనివ్వండి. అయ్యో అమ్మాయి మూల నక్షత్రంలో పుట్టింది, వారి తల్లిదండ్రులకు నష్టపోతారు, ఇలాంటి అమ్మాయిని వివాహం చేసుకుంటే మాకు ఉన్న జీవితం కోల్పోతారు అంటారు. కానీ అది నిజం కాదు. తదుపరి కుంభరాశి. ఏకాదశ స్థానము లాభస్థానము, ధనిష్ట 3 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర 1 2 3 పాదాలు కుంభరాశికి చెందుతాయి. కుంభరాశిలో పుట్టినటువంటి అమ్మాయిలు ఎవరైనా కూడా ఎవరైనా కుంభరాశిలో పుట్టిన వారిని కళ్ళకద్దుకొని పెళ్లి చేసుకోండి. ఏదో అంటారు సామెత, కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోవడం అన్నట్టుగా కుంభరాశిలో పుట్టిన అమ్మాయిలు కూడా అంతే. తప్పుగా అనుకోకూడదండి, మంచి మనసు ఉంటుంది కుంభరాశి వారికి. వాళ్ళు తినడానికి లేకున్నా ఇతరులకు సహాయం చేసే గొప్ప మనసును కలిగి ఉంటారు. ఈ కలికాలంలో కూడా ఇలాంటి వాళ్ళు దొరకడం అనేది మీ అదృష్టమే అని చెప్పుకోవాలి. తదుపరి రాశి మిథున రాశి. తృతీయ స్థానం సోదర స్థానం, మృగశిర 3 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వాసు 1 2 3 పాదాలు మిథున రాశికి చెందుతాయి. మిథున రాశిలో పుట్టినటువంటి వారు కూడా చాలా అదృష్టవంతులు. అమ్మాయిలైతే స్పెసిఫిక్గా చెప్పాలంటే మిథున రాశిలో పుట్టిన అమ్మాయిలు గనక మీ ఇంట్లో ఉన్నట్లయితే కాలు మీద కాలేసుకొని కూర్చొని తల్లిదండ్రులు దర్జాగా ఉండవచ్చు. వాళ్ళే వచ్చి వివాహం చేసుకోవాల్సిందే. రేపు బాగుపడేది వాళ్ళే. మీ ఇంట్లో అమ్మాయిని చూసుకున్నందుకు వాళ్ళే బాగుపడతారు. కాబట్టి కాలు మీద కాలేసుకొని దర్జాగా కూర్చోండి. అమ్మాయికి మంచి సంబంధాలు దొరుకుతాయి. అంతా శుభమే జరుగుతుంది. నా నోటి వాక్కు ఫలిస్తాయి. మకర, కర్కాటక, ధనస్సు, కుంభ, మిథున రాశిలో జన్మించిన అంటే అమ్మాయిలలో ఇంట్లో ఉంటే మీ అంత అదృష్టవంతులు ఇంకా ఎవరు కూడా ఉండరు. ఇలాంటి వారు కోడలుగా ఎవరి ఇంట్లోనైనా వెళ్ళినట్లయితే వాళ్ళు అదృష్టవంతులవుతారు. పెళ్లి చేసుకున్న పిల్లవాడు కూడా అదృష్టవంతుడవుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీ యొక్క చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకెంతో సపోర్ట్ ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి.